హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. లాస్ట్ వీడియోకి కంటిన్యూషన్ వీడియో అనమాట. చెప్పాను కదా అనుకోకుండా ట్రిప్ వెళ్ళామని. అయితే మెట్ల ద్వారానే వెళ్ళామండి. టికెట్లు కూడా అక్కడ కాంప్లెక్స్లో పంచుతారని చెప్పారు. లేదంటే శ్రీవారి మెట్ల దగ్గర ఇస్తారు 300 టికెట్స్ అంటే. ఇంకా గబగబా ఫ్రెష్ అయిపోయి వెళ్ళిపోయాము. మెట్లు అయితే స్టార్ట్ అయిపోయాయి అనమాట. చాలా అంటే చాలా థింగ్స్ మారిపోయాయి అనిపించింది. ఫస్ట్ సెకండ్ టైం నేను ఎక్కినప్పుడు చాలా ఈజీగా ఎక్కేసా. ఇప్పుడు ఎక్కినప్పుడు మా బేబీ ఉన్నాడు కదా, తింతో ఎక్కినప్పుడు ఇంకొక ఎక్స్పీరియన్స్. నాకైతే కొంచెం ఎక్స్పీరియన్స్ చేంజ్ అయింది అని అనిపించింది. నా బాడీలో కూడా కొన్ని థింగ్స్ చేంజ్ అయ్యాయి అనిపించింది. కొంచెం ఆయాసం రావడం అలా అనిపించింది అనమాట. అంతేనండి, 30కి దగ్గరలో ఉన్నా కదా, ఆ మాత్రం ఉంటుంది. అయితే ఇంకా స్టార్ట్ అయ్యామన్నమాట. స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా గోవిందా గోవిందా అంటూనే ఉన్నాము. మాకైతే చాలా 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 హ్యాపీగా అనిపించింది. అందరూ ఏదో ఒక దీంట్లో అంటూనే ఉన్నారనమాట. మధ్య మధ్యలో కోతులు
గోవిందా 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 గోవిందా
గోవిందా గోవిందా గోవిందా అనుకోనే ఎక్కేసాము. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. అంటే స్వామి మెట్లు ఎక్కుతున్నాం అని కాదు కానీ ఎవరో ఒకరు వాయిస్ అందించడం, రేస్ చేయడం చక్కగా అనిపించింది. అయితే మధ్యలో రాళ్ళు పెడితే మన సొంత ఇల్లు కట్టుకుంటామనే ఒక ఎవరో చెప్పారు. అయితే అక్కడ 3 రాళ్ళు అయితే నేను పేర్చాను అనమాట. సొంత ఇల్లు అనేది ఒక డ్రీమ్ హౌస్ అనమాట. పెట్టండి ఖచ్చితంగా మీరు కూడా. కొన్ని కొన్ని వీడియోస్ అయితే రాగా పెట్టేస్తున్నానండి. నాకు కూడా చాలా నచ్చాయి, అందుకనే రాగా పెట్టేస్తున్నాను. నేను మళ్ళీ ఎప్పుడో ఫ్యూచర్లో చూసుకుంటే నాకు కొంచెం హ్యాపీగా అనిపించాలి, మళ్ళీ నేను ఆ ఫీల్ రావాలి అని అనిపించి నేనైతే రా పిక్స్, రా వీడియోసే పెట్టేస్తున్నాను. మ్యాక్సిమం ఎలాంటి ఫిల్టర్స్ కానీ ఎలాంటి వాయిస్ అవర్స్ కానీ అక్కడ ఇవ్వట్లేదు. కొన్ని కొన్ని దగ్గరలో అయితే ఇలా పెట్టేస్తున్నానండి. ఇంకా స్వామి మెట్లు ఎక్కుతున్నప్పుడు ఎంత జనం ఉన్నారంటే లైన్లో వెళ్తున్నట్టు అనిపించింది అనమాట. అంత జనం ఉన్నారు. అది ఒకటి కాకుండా ఆ మెట్లు వాష్ చేస్తున్నారు. దాంట్లో ఉన్న కుంకుమ పసుపు మొత్తం కాళ్ళ కిందకే వస్తుందన్నమాట.
ఒక కొంచెం ఏజ్ వరకు పర్వాలేదు, మంచిగా నడిచేస్తాము. ఒక ఏజ్ తర్వాత నుంచి వెళ్ళాలంటే అంటే జారిపోతామేమో అనే ఇది ఉంటుంది కదా, అంతలోపలికే 350 నెంబర్ అయితే వచ్చేసింది. అయితే ఇంకా ఎక్కుతూ ఎక్కుతూ 500కి వచ్చేసాము. మా బాబు వెరీ సపోర్ట్ అండి, సపోర్టింగ్గా ఉన్నాడు బాగా కూడా. ఎందుకంటే ఇప్పుడు తనని ఎత్తుకొని మేము వెళ్ళాలంటే వెళ్ళలేమండి ఖచ్చితంగా. ఏదో మంత్స్ బేబీని అయితే పోనీ ఎత్తుకొని వెళ్ళిపోవడానికి, తనకి ఇప్పుడు 5 ఇయర్స్ వచ్చేసాయి. ఇప్పుడు తనని ఎత్తుకొని మేము ట్రావెల్ అంటే నడిచి వెళ్ళాలంటే చాలా కష్టం. తనైతే చాలా సపోర్టింగ్గా చాలా నడిచాడు. నిజంగా మా బాబుని చెప్పడం కాదు కానీ ఇలాంటి టైంలో మంచిగా మాకు హెల్ప్గా అంటే హెల్ప్ఫుల్గా ఉంటాడు తనైతే మాత్రం. నాకు అదే అనిపించింది. ఇంకా ఎక్కడ మేము 500 కంప్లీట్ చేసేసాక వచ్చి కూర్చున్నాం అనమాట. ఇంక ఇదైతే కొంచెం మీదకండి, కొంచెం పైకి వెళ్ళాక అంటే టికెట్ మళ్ళీ స్కాన్ చేస్తారు ఇక్కడ అక్కడ అనమాట. ఇది ఎన్నో మెట్టో నాకు ఖచ్చితంగా క్లారిటీగా గుర్తులేదు, గుర్తొస్తే మాత్రం ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అయితే అక్కడి నుంచి ఇంకొంచెం పైకి వెళ్ళాక ఇది వ్యూ అండి, ఎంత బాగుందో. గాలి అయితే లిటరలీ అసలు సూపర్ అనమాట, అలా చెప్పచ్చు. గాలి అలా వచ్చింది, ఎండ వస్తుంది ఉక్కబెడుతుందనే కాకుండా గాలి కూడా అంతే విధంగా ఉంది. ఎంత బాగుందో. కొంచెం కొంచెం రిలాక్స్ అవుతూ ఏదో ఒకటి తాగుతూ మా బాబుకి తినిపిస్తూ అయితే కూర్చొని కూర్చొనే వెళ్ళామండి. ఎందుకంటే మా బాబుని ఎత్తుకొని మేము వెళ్ళలేము, డైరెక్ట్గా మా బాబు నడవలేడు. ఎక్కువ నడిచినా వాళ్ళకి ఎక్కువ స్టామినా ఉండాలి, మెయిన్ అది చూసుకోవాలి, వాళ్ళలో స్టామినా తగ్గకూడదు. ఇక్కడికి వచ్చేసరికి ఇంకా కోతులు అయితే గెంతుతూ ఆడుతూ బాబోయ్ రచ్చ రచ్చ చేసేసాయి మేము వెళ్ళే దారిలో అయితే. అది చిన్న క్లిప్ అయితే యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే నేను ఫ్యూచర్లో ఎప్పుడైనా చూసుకున్నా నాకు ఇది గుర్తుకు రావాలి, అందుకని యాడ్ చేస్తున్నానండి. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా మా బాబు కాలుకైతే ఎర్రగా అయిపోయాయి అనమాట. అదే కడుగుతున్నారని చెప్పాను కదా, దానిలో నుంచి వచ్చాడు ఎర్రగా అయిపోయి, ఏంటి ఇంత రెడ్గా అయిపోయాయని మమ్మల్ని అడుగుతున్నాడు అనమాట. దానికి మేము నవ్వుతున్నాం అక్కడ. అయితే పిచ్చోళ్ళ తయారయ్యాము. అంటే పైకి వెళ్తున్న కొలది ఇంకా హెయిర్ అనేది పైన పెట్టేసామండి. ఎందుకంటే ఒక్కొక్కసారి మా బాబుని ఎత్తుకోవడం, తనేమో లాగేయడం, ఇలాగంతా ఎందుకు పైన పెట్టేసుకుందాం, హెయిర్ కూడా మంచిగా ఎక్కడ రాలకుండా ఉంటుంది ప్లస్ అని అలా పెట్టేశాను అనమాట. ఏంటి పిచ్చిదానిలా తయారైంది అనుకోవద్దు ఎవరు కూడా.
కోరుతున్నాము.
గోవిందా గోవిందా గోవిందా
ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ.
గోవిందా గోవిందా గోవిందా
శ్రీవారి మెట్టిలిருந்து திருமலைக்கு கால்நடையாக நடந்து செல்ல உள்ள தரிசனத்திற்கு வழங்கப்பட்ட டோக்கன்கள் நிறைவடைந்தன.
గోవిందా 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 గోవిందా
மேலும் டோக்கன் இல்லாத
మెట్టు మెట్టుకి కూడా గోవిందా గోవిందా అని నేను అంటూ ఉండడం, మా బాబుకి తర్వాత రిపీట్ చేయడం అదే అయిందండి. ఇంకా ఆల్మోస్ట్ పైకి అయితే వచ్చేసాం, లేదు మోస్ట్ పైకి వచ్చేసాం అనమాట. ఇక్కడతో అయితే ఈ వీడియో అయితే నేను ఎండ్ చేసేస్తున్నానండి. నెక్స్ట్ వీడియో ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. ఎవరైనా మన ఫస్ట్ వీడియో చూడకపోతే మాత్రం చూసేసేయండి. అంతే ఈ వీడియో. ఈ వీడియో ఎవరికైనా నచ్చితే please to like, share and subscribe to Pavani official channel. Please చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. చాలా చాలా అంటే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అంతా మ్యాక్సిమం ఇవ్వడానికే ట్రై చేశాను. ఇంక ఇది పైకి వచ్చేసాక చిన్న క్లిప్ అయితే యాడ్ చేశాను. ఇంకా లాస్ట్లో మా బాబుకు ఆల్మోస్ట్ నిద్ర వచ్చేసింది అనమాట. ఎలా అయిపోయాడంటే తింటుంటేనే నిద్రపోయాడు. అంతే ఈ వీడియో. Bye bye.